పొరుగువానిది ఏది కూడా నువ్వు దొంగిలించకూడదు. ఒకవేళ నీది కాని వస్తువుని ఎదటి వ్యక్తిది ఆశపడి, పొరుగువాని వస్తువుల మీద ఆశపడి నువ్వు దొంగిలించినట్లయితే ఆ దొంగతనం నిమిత్తం 3-4 తరాలు మీరు బాధపడాల్సి ఉంటుంది, వేదన పడాల్సి వస్తుంది. కాబట్టి దొంగిలించింది ఏది కూడా నీ ఇంట్లో ఉండకూడదు. నువ్వు వాటి మీద ఆశ పెట్టుకోకుండా నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. ఒకసారి నిన్ను చెక్ చేసుకో. తర్వాత విషయాన్ని మనం చూసినట్లయితే నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. నువ్వు ఒకవేళ ఎదట వాళ్ళ మీదే కదా అని చెప్పేసి నాకేం కాదు కదా అని నువ్వు అబద్ధాలు చెప్పి ఎదట వాళ్ళని బాధ పెట్టి అన్యాయంగా తీర్పు తీర్పిచ్చినట్లయితే వాళ్ళ మీద శిక్ష పడి వాళ్ళు అవమానం గురై వాళ్ళు నిందల పాలై బాధపడుతున్నట్లయితే ఒక్కసారి ఆలోచించు. నీ గురించి ఎవరైనా తప్పుగా చెప్తే నువ్వు తట్టుకోగలవా? నీ పిల్లల గురించి తప్పుగా మాట్లాడితే నువ్వు ఊరుకోగలవా? నీ తల్లిదండ్రులను ఏలెత్తి చూపిస్తే ఊరుకోగలవా? బాధ కలుగుతుంది కదా, అదే బాధ వాళ్ళకి కలుగుతుంది. అందుకనే దేవుడు అంటాడు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకవద్దు. ఒకవేళ గడిచిన దినాల్లో పలికావా, దేవుని దగ్గర క్షమాపణ అడిగి ఇప్పుడే ఆ పాపం నుంచి బయటపడు. లేకపోతే 3-4 తరాలుగా ఆ శాపము మీ కుటుంబాన్ని వెంబడిస్తూ ఉంటుంది.